Hi friends, welcome back to our channel. నేను శారీ ఫాల్ ఎలా కుట్టేది చూపిస్తాను మీకు. ఇలా చూడండి, నీట్ ఫినిషింగ్ తోటి ఎలా వచ్చేసిందో. మీరు బిగినర్స్ అయితే చాలా ఈజీగా కుట్టచ్చు. మనము నీ ఇలా ఇలా మనం కుట్టడం వలన కస్టమర్స్ పెరుగుతారండి. నీట్ ఫినిషింగ్ అయితే మడతలు రాకుండా ఎలా కుట్టేది, స్టిచ్ చేసేది మీకు చూపిస్తాను. కింద ఇలా జిగ్జాగ్ వచ్చేసింది, పైన మనం హెమ్మింగ్ లాగా వేసాను. ఇలా వేయడం వల్ల కస్టమర్స్ మనకు పెరుగుతారండి, ఇష్టపడతారు కూడా. ఇలా కుట్ట ఇలా కుట్టేది నేనైతే నేను నా నా నేనైతే ఇలా శారీస్ అయితే నేను ఇలానే కుడతాను, వాళ్ళు కూడా ఇష్టపడతారు అనమాట. మనం ఇలా స్టిచ్ చేయడం వలన హెమ్మింగ్ లాగా పైన కుట్టేస్తే కొంతమందికి ఇష్టం ఉండదండి. ఇలా కుడితేనే కస్టమర్స్ మనకు పెరుగుతారు, మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఎలా కుట్టేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నా మిషన్ ఇలా ఉంది కాబట్టి
దీనికి టూ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి.
మామూలు నార్మల్ స్టిచ్చింగ్ అయితే ఫోర్ ఇంచెస్ అయితే పెట్టుకుంటాను నేను. ఇది రే ఇలా తిప్పేసుకోవాలన్నమాట. సెలెక్టర్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్టర్ ఏ మీద పెట్ నేను సి మీద పెట్టాను. ఏ అయితే స్టిచ్చింగ్, సి అయితే మనకు ఇలా వచ్చేస్తుంది శారీ ఫాల్ పీకోకి. ఓకేనా? ఈ పాదం కూడా మార్చేది ఉంటుంది. ఇదైతే స్టిచ్చింగ్ పాదము. ఇలా మనము పళ్ళు ఇక్కడ ఉల్టా సీదా చూసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనకు క్రాస్గా ఉంటుంది కదా శారీను, నేను కట్ చేసేది అయితే చూపించలేదు ఫ్రెండ్స్, మీరు క్రాస్గా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా ఫాల్ వచ్చేసి డిప్ వాటర్లో డిప్ చేసేసి ఆరబెట్టేసి ఇలా ఐరన్ అయితే చేసేసుకోండి. ఇలా ఒక టెన్ ఇంచెస్ అబవ్ ఇలాగా ఓకే, ఇలా మనము ఫింగర్స్ తోటి ఇలా పెట్టేసుకున్న ఇలా ఒక టెన్ ఇంచెస్ అయితే శారీ విడ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఈ ఫాల్ దగ్గర మనకు ఒక టూ లైన్స్ కిందికి పెట్టేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. మనకు ఫాల్ అనేది బయటికి వస్తే అంత ఫినిషింగ్ బాగోదండి, కనపడుతూ ఉంటే. అదొకటి మాత్రం నేను చెప్తాను చూడండి. ఒక్క టూ లైన్స్ యువతలని ఫాల్ యువతలకి పెట్టేసుకోండి అంచు. ఈ పిన్స్ అవి ఏం పెట్టని అవసరం లేదండి. ఇలా పెట్టేసుకుంటూ మనము సెట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఒక్క టూ లైన్స్ యువతలు పెట్టేసుకొని ఫాల్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి మనకు స్టిచ్చింగ్ అయితే పడుతుంది. ఫాలు బయటికి కనపడకుండా ఇలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మన కస్టమర్స్ మనకు వాళ్ళ ఇష్ట ప్రకారం కుట్టామనుకోండి, మన కస్టమర్స్ పెరుగుతారు. ఎర్న్ కూడా చేసేసుకోవచ్చు అండి. ఫర్ day వచ్చేసి మనకు
ఫైవ్ హండ్రెడ్ అయితే మనము ఎర్న్ చేసేసుకోవచ్చు ఇలా నీట్గా కుట్టడం వలన.
బ్లౌజెస్ కుట్టడం రాకపోయినా ఓన్లీ పీకో ఫాల్ వేసేసుకున్న మనకు ఫైవ్ హండ్రెడ్ అయితే ఈజీగా మనము ఎర్న్ చేసేసుకోవచ్చు. అయితే మన కస్టమర్స్ వాళ్ళ ఇష్ట ప్రకారం అయితే కుట్టాలి. అదొకటైతే మనము గుర్తుపెట్టుకొని స్టిచ్ చేయాలన్నమాట. ఇలా కింద అయితే నేను ఇలా జిగ్జాగ్ టైప్ అయితే వేసాను. ఉల్టా సీదా అయితే చూసుకొని కుట్టుకోండి. మళ్ళీ మనం అది చూసుకోకుండా కుట్టామనుకోండి మళ్ళీ ఇప్పుకుండే పని లేకుండా ఇలా కుట్టేసుకున్న తర్వాత లాస్ట్ చూడండి ఇలా వచ్చేసింది కదా. నేనైతే హెమ్మింగ్ ఎలా వేసేది కూడా చూపిస్తాను, పీకో కూడా అంచుకి ఎలా వేసేది చెప్తానండి మీకు. ఇలా అయితే నేను హెమ్మింగ్ వేస్తా. ఇప్పుడు ఈ పీకో పాదం మనము అంచులు కుట్టాలంటే ఈ పాదము తీసేసి ఈ పాదం పెట్టేసుకోవాలి మనకు పీకో వేయాలంటే. అది వేరు ఇది వేరు అనమాట స్టిచ్చింగు. ఇప్పుడు నేను మోటు నుంచి పెట్టి చూపిస్తాను, మళ్ళీ ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఇంకొకటి అంచు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఈ మోటు కరెక్ట్గా ఈ హోల్లో అయితే పడాలి, లేకపోతే ఫినిషింగ్ సరిగ్గా రాదండి. కొంచెం నెమ్మదిగా అయినా పెట్టేసుకోండి. బిగినర్స్ మనకు ఏంటంటే నాకు ఈజీగా పడుతుంది అనమాట, బిగినర్స్కి అంత ఈజీగా పడదండి ఫస్ట్ టైం కుట్టేటోళ్ళకి. ఇలా కుట్టుకుంటూ రండి. హోల్లో అయితే ఇలా రౌండ్గా తిరగాలన్నమాట, మనకు ఖర్చు బయటికి కనిపించద్దు. అలా రా అలా వస్తేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది, కస్టమర్స్ కూడా ఇష్టపడతారనమాట. ఇలా చూడండి పల్సగా వచ్చేసింది కదా. ఇలాగా ఇలా రాకూడదు. నేనైతే నేను అంచు పక్క ఎలా కుట్టేది చూపిస్తాను, ఓకేనా. ఇది చూడండి కొంచెం ఇలా ఎవరికైనా ఫస్ట్ కుట్టేటోళ్ళకైనా ఎవరికైనా ఇలా వచ్చేస్తుంది. కొంచెం అలా రాకుండా ఉండాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇలా లాస్ట్ వరకు ఇలానే ఖర్చు కనపడకుండా మనము స్టిచ్ చేసుకోవాలి. ఇలా లాస్ట్ ఉంటుంది కదా, అది వదిలేయద్దు. ఇలా మోటు పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మరీ లావు కాకుండా మరీ సన్నగా కాకుండా కుట్టాలండి అది. ఇప్పుడు అంచు సైడ్ చూడండి, ఉల్టా సీదా చూసుకోండి ఫస్ట్. చూసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఈ మోటు ఉంది కదా, ఈ మోటు వన్ ఇంచి యువతలకి పెట్టి ఇలా ఇలా తిప్పేసుకొని ఒక వన్ ఇంచు లెంత్ తోటి ఇలా ఫస్ట్ మోటు నుంచి స్టార్ట్ చేయకుండా ఇలా కుట్టుకోవడం వలన మనకు నీట్ ఫినిషింగ్ అయితే మోటు దగ్గర బాగా వచ్చేస్తుంది. చూడండి ఈ మోటు దగ్గరకు వచ్చారు కొంచెం పాదం ఇలా ఎత్తితే మనకు క్లాత్ లోపల పడుతుంది, ఈజీగా కుట్టేసుకోవచ్చు, ఓకేనా. ఇలా స్టిచ్ చేసుకోండి, మనకు నీట్గా ఉంటుంది. ప్లస్ ఎక్కడ మడతలు రాకుండా మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కస్టమర్స్ కూడా బాగా ఇష్టపడతారు అనమాట. చూడండి ఇలా మోటు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా ఏం స్టిచ్చింగ్ అంటే బ్లౌజులు రాని వాళ్ళు కూడా మనము ఇంట్లో ఉండి కూడా ఎర్న్ చేసేసుకోవచ్చు. ఇలా కుట్టడం వలన మనీ ఎర్న్ అయితే చేసేసుకోవచ్చు. ఖాళీగానే ఉంటాం కదా, హౌస్ వైఫ్స్ అని అనుకోకూడదండి. ఇలా మనము కుట్టేసుకోవచ్చు. ఎలాగో మనకైతే కస్టమర్స్ నీట్గా కుట్టామనుకోండి కస్టమర్స్ అయితే పెరుగుతారు. ఒక్కసారి మనం ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టంగా అయితే కుట్టేది ఉంటుంది. ఇలా లాస్ట్ మోటు వరకు కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఈ మోటును అనేది కట్ చేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఖర్చు ఎక్కడ కానీ బయటకు కనపడకుండా ఇలా వచ్చేస్తుంది.
ఇప్పుడు నేనైతే నీడిల్ పెట్టేసి చూపిస్తాను చూడండి ఎలా వేసేది. ఇది హెమ్మింగ్ టైప్లోనే ఉంటుంది, కానీ పైనుంచి కుట్టడం వలన మనకు నీట్గా ఉంటుందండి. హెమ్మింగ్ లాగా కాకుండా ఇంకా బాగా వచ్చేస్తుంది. ఇక్కడైతే మనము నాట్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ దారానికి నాటు వేసుకున్న తర్వాత ఇంకా రెండు మూడు వేసేసుకోండి, ఇలాగా ఊడకుండా ఉంటుందన్నమాట. ఇలా గట్టిగా గట్టిగా ఇలా నాటు వేసేసేయండి రెండు మూడు. ఇలా స్ట్రైట్గా పెట్టేసేసుకొని చూడండి. నేను ఈ అంటే ఫాల్ మీదనే ఇలా కుడుతున్నా చూడండి. మరీ ఎక్కువ క్లాత్ పట్టే యువతలకి కుట్టకుండా ఒక్క టూ లైన్స్ అవతలకి ఉండేటట్టు కుట్టుకోండి. మరీ యువతలు కుడితే పైకి వెళ్తుంది అనమాట. ఈ మోటు దగ్గర కూడా చూడండి, మోటు దగ్గరికి ఆపేసి ఈ క్లాత్ కింది క్లాత్ పట్టేసుకోండి, అంటే శారీ క్లాత్ పట్టేసుకొని చూడండి. ఇలా ఈ మోటు శారీ క్లాత్ ఫాల్ మోటు పట్టేసుకొని రెండు మూడు నాట్స్ అలా మనం తిప్పేసుకుంటే నీడిల్లో పడిపోతాయి రెండు మూడు నాట్స్. ఇప్పుడు మోటు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మళ్ళీ మోటు నుంచి తీ ఇలా చూడండి, క్లాత్ తక్కువ పట్టుకోండి, శారీ క్లాత్ పైన వచ్చేసి ఎక్కువ ఉంటుంది మనకు దారము, కింద తక్కువ కనపడుతుంది. అలా కుట్టండి. ఎక్కువ క్లాత్ పట్టేస్తే దారము మనకు ఎక్కువ కనపడుతుంది, అంత నీట్గా ఉండదండి, కస్టమర్స్ కూడా ఇష్టపడరు. ఇలా అయితే నేను శారీస్ ఇలా ట్రై చేస్తాను ఎప్పుడే కానీ. నేను మామూలుగా కుడతానండి, ఒక్కొక్కసారి బిజీ టైంలో పైన జిగ్జాగ్ వేస్తే నచ్చరనమాట నేను కుట్టే కస్టమర్స్. నేనైతే ఇలానే ప్రతి ఒక్క శారీ ఇలానే కుడతానన్నమాట. ఇలా ఇలా మొత్తం ఇలానే రబ్ చేసుకుంటూ ఇలా వేసుకుంటే చూడండి ఎక్కడ కానీ మడత లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి మనము పై అంటే డబ్బులు కూడా ఎక్కువ కూడా మనం అడగచ్చు. ఇలా కుట్టడం వలన కొంచెం మనకు కూడా వర్క్ ఉంటుంది కదా, లేట్ అవుతుంది. అదే మిషన్ మీద అయితే కొంచెం తక్కువ టైం పడుతుంది. ఇలా హెమ్మింగ్ ఎంతసేపు వేయలేమండి, ఒక మామూలు అంటే మరీ అంటేను టెన్ మినిట్స్ ఏం రాని వాళ్ళకు, అదే వచ్చిన వాళ్ళకైతే ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ లోపు వేసేస్తారు ఇలా ఈజీగా. చూడండి ఇలా పట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. ఇంకా మనకు ఎక్కడ మడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. మ ఇప్పుడు సిల్క్ శారీస్ ఉంటాయి, మెత్తటి శారీస్ ఉంటాయి, అలాంటి శారీస్కి అయితే ఎంత బాగా వచ్చేస్తుందండి, చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా మడతలు లేకుండా ఇలా మనము ఫింగర్స్ తోటి సర్దుకుంటూ వేస్తాం కదా. అదే మిషన్ మీద అయితే అక్కడక్కడ అయితే కొంచెం మడతలు వచ్చేస్తాయండి. ఇది ఈ శారీ మీద అయితే మనకు ఎక్కడ కానీ మడత రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి సరే చూడండి, ఒక కుట్టు కూడా మనకు కనపడకుండా వచ్చేస్తుంది. లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకున్న తర్వాత మోటు కూడా చూపిస్తాను చూడండి మళ్ళీ ఒక్కోసారి.
ఈ మోటు దగ్గర ఎలా కుట్టేది, అక్కడక్కడైతే మధ్యలో నాట్స్ వేసేసుకోండి. ఎందుకంటే మరీ ఏదన్నా తగిలినప్పుడు లూజ్ లేకుండా మధ్య మధ్యలో ఒక వన్ మీటర్, ఇప్పుడు టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది కదా, హాఫ్ మీటర్కి ఒక నాట్ వేసేసుకోండి. ఈ మోటు దగ్గర కూడా నాట్ పెట్టేసుకుంటే మనకు మోటు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా నాట్ వేయడం వల్ల ఇలా తిప్పేసుకొని మళ్ళీ కుట్టేసుకోండి. లాస్ట్ not వేసుకోండి. ఓకేనా? ఇలా ఇంకొక నాట్ అయితే వేస్తున్నా, ఊడకుండా, మనకేం తగిలినా కూడా ఊడకుండా ఉంటుంది. మనం శారీ పోయేంత వరకు అయితే ఇలానే ఉంటుందండి. మళ్ళీ ఇలా కుట్టడం వలన ఎక్కువ ఖర్చు పెట్టకుండా కుట్టండి. ఒక టూ లైన్స్ అలాగ పెట్టుకోండి. ఎక్కువ హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు పెట్టి కుడితే మనకి ఇలా ఎత్తి ఎత్తినట్టు ఉంటుంది ఫాలు. ఇలా నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి కూడా షేర్ అవుతుంది, బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో. వచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఓకేనా? ఇలా చూడండి నేను ఎంత నీట్ ఫినిషింగ్ తోటి మనకు కుట్టు కనపరాకుండా నీట్గా వచ్చేసింది, ఎక్కడ మడతలు లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి.